నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి పట్టణంలో వెలసిన శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చంద్రగ్రహణం సందర్భంగా ఆలయం మూత వేసినట్లు ప్రధాన అర్చకులు తెలిపారు.
మహాభిషేకం, నిత్యాభిషేకాలు భక్తులకందరికీ కూడా సంపూర్ణంగా శీఘ్రంగా పరివార దేవతలకంతా కూడా త్రికాల ఆరాధన పూర్తి చేసి శ్రీవారి తలుపులు 1:30 గంటలకు వారు వేసుకున్నారు. ఇవాళ రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల రాత్రి 9:50 పడుతుంది. 1:26 పూర్తి స్పర్శ జ్ఞానం తగ్గుతుంది. దానివల్ల మొత్తము 3 గంటల 58 నిమిషాలు గ్రహణం జరిగిన దానివల్ల ఉదయం ఇదంతా జరిగిన తర్వాత ఉదయం స్వామివారికి 5:30 పరివార దేవతలకంతా లోపల మూల విరాట్ అమృతవల్లి తయారు సోమూర్తులకు పరివార దేవతలకందరికీ కూడా దిక్పాలకులందరికీ కూడా పంచామృత అభిషేకాలు చేసి శుద్ధి చేసి పుణ్యావాచనం చేసి గుడి అంతా కూడా ఆలయము, గర్భాలయము, ప్రాకారము, బలిపీఠాలు, తేరు ఆంజనేయ స్వామి, సముద్ర ఆంజనేయ స్వామి పరివారాలందరికీ కూడా అభిషేకాలు చేసి నిత్య అలంకారం చేసి నిత్యాభిషేకాలు చేసి యథావిధిగా స్వామివారి తిరువారాధన పూజా కార్యక్రమాలు యథావిధిగా చేసి శ్రీవారి భక్తులకు అందరికీ కూడా 8:50 శ్రీవారి దర్శనం. గ్రహణం ఉండిన దానివల్ల అతి శీఘ్రంగా 6 జాములకు ముందుగా దేవత శాస్త్ర ప్రమాణం దానివల్ల అతి శీఘ్రంగా శ్రీవారి కార్యక్రమం ముగించుకొని తలుపులేసి లోక కళ్యాణానికి ఖాద్రి లక్ష్మీ స్వామి వారి అందరికీ కూడా అనుగ్రహం కలగాలని వయసు అయిండే వాళ్ళు, గర్భస్త్రీలు, చిన్నబిడ్డలకు 6, 6:30 లోపల అందరూ కూడా.